ముఖ్యంగా అనుకూలించవలసిన గ్రహాలు ఏమిటి అంటే గురుడు, శుక్రుడు, బుధుడు. ఈ మూడు గ్రహాలు చాలా అనుకూలంగా ఉంటే మాత్రం జ్యోతిష్యం నేర్చుకోవాలనే ఆశ రావడం కానీ, జ్యోతిష్య విద్య అబ్బడం కానీ జరుగుతూ ఉంటుంది. గురుడు దైవ గురుడు, అంటే దేవతలందరికీ గురువు. శుక్రుడు కూడా రాక్షసులకు గురువు, అంటే అన్ని విద్యలు చదివినటువంటి గ్రహాలు ఈ రెండు. సో గురుడు మరియు శుక్రుడు యొక్క అనుకూలత బాగుంటే, మన జాతక చక్రంలో ఈ రెండు గ్రహాల యొక్క అనుకూలత బాగుంటే జ్యోతిష్యం నేర్చుకున్నా కూడా అది వంట పడుతుంది, అబ్బుతుంది అని చెప్పుకోవచ్చు. ఇక ఆఖరిగా బుధుడు. బుధుడు ఎందుకు అనుకుంటే జ్ఞాపక శక్తికి, కమ్యూనికేషన్కి బుధుడు కారకుడు. సో జ్యోతిష్యంలో ఏది నేర్చుకున్నా కూడా జ్ఞప్తి జ్ఞప్తిక ఉండాలి, జ్ఞాపకం పెట్టుకుని ఉండాలి. సో బుధుడు చాలా అనుకూలంగా ఉంటే నేర్చుకున్న విషయం బుర్రలో ఉంటుంది, దాన్ని మనం కమ్యూనికేట్ చేయగలుగుతాము ఎదుటి వాళ్ళకి ఏదైనా చెప్పాలి అనుకున్నప్పుడు. సో ఈ మూడు గ్రహాలు అనుకూలత ఉంటే అప్పుడు జ్యోతిష్యం.